kodali nani వైసీపీలో కీలక నేత. అంతేకాకుండా తెలుగు రాష్ట్రాల్లో కూడా సుపరిచితులే ఈయన పేరు. అంటే ఒక విధంగా మొట్టమొదటిసారిగా టీడీపీ నుంచి ఆయన వైసీపీలోకి వెళ్ళిన తర్వాత విపరీతమైనటువంటి ట్రోల్ చేశారు. అయితే ఎందుకు ట్రోల్ చేశారంటే ఆయన మాట్లాడే భాష అవ్వచ్చు, లేకపోతే సాక్షాత్తు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తూ, అంతేకాకుండా లోకేష్ని అలా అవ్వచ్చు, అలాగే కుటుంబ సభ్యులను అవ్వచ్చు, ఈ విధంగా ఇక టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో దొరికిన వాళ్ళందరినీ కూడా ఆయన పరుష పదజాలంతో విమర్శించి ఆయన జగన్ దగ్గర అయితే మాత్రం మంచి మార్కులు కొట్టేయడం జరిగింది. ఇక సామాజిక వర్గం విషయానికి వస్తే ఆయన సామాజిక వర్గం చెందినటువంటి ప్రతి ఒక్కళ్ళని కూడా విమర్శించడం, లేదా ఆయనపై విమర్శలు చేసినా సరే ప్రతి విమర్శలు ఇక్కడ తగ్గేది లేదంటూ చేయటం. తర్వాత అదే కోవలో ఆయన మంత్రి పదవిని కూడా పొందటం జరిగింది kodali nani. తర్వాత గుడివాడ అభివృద్ధి విషయంలో అయితే మాత్రం ఆయన వెనకడుగు వేయలేదు. గుడివాడ అభివృద్ధిలో మాత్రం ఆయన దూసుకుపోయారు. మరోపక్క నేను గుడివాడలో అభివృద్ధి, అలాగే నాకు ప్రజల్లో ఉన్నటువంటి ఆదరణ నన్ను గెలిపిస్తాయని చెప్పేసి చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఇంకా ఆయన సామాజిక వర్గం విషయానికి వచ్చి చాలామంది వ్యక్తులు కనుక తిట్టినప్పుడు ఒక్క సామాజిక వర్గమే నాకు ఓట్లు వేసారా, మిగిలిన వాళ్ళందరూ కూడా ఉన్నారు కానీ విధంగా మళ్ళీ ఎదురుదాడి చేసినటువంటి ప్రయత్నాలు కూడా ఉన్నాయి. మరోపక్క సంక్రాంతి వచ్చిందంటే జగన్ని గుడివాడ పిలిచి అక్కడ సంక్రాంతి సంబరాల్లో పాల్గొనే విధంగా కూడా ఆ విధంగా కూడా జగన్కి దగ్గరయ్యారు. కానీ ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో అయితే మాత్రం ఇక ఒక బెడద అయితే ఉంది. ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం నన్ను టార్గెట్ చేస్తుంది, గతంలో చేసినటువంటి విమర్శలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా, అలాగే ఇప్పుడు ఈ మధ్యకాలంలో శరత్ థియేటర్ కూడా ఆయన నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇట్లా ఒక్కొక్కటి గతంలో ఆయన చేసినటువంటి తప్పులపై అయితే మాత్రం కేసులు నమోదవుతున్న తరుణంలో పాత కేసులను కూడా తిరగదోడి ఆయన ఏ విధంగా అరెస్ట్ చేస్తారనే విధంగా ఉన్న ప్రస్తుత తరుణంలో ఈ బెడతతోటే ఆయన గుడివాడ వదిలి హైదరాబాద్లో తలదాచుకున్నారనేటటువంటి ప్రచారం జరుగుతుంది. మరోపక్క ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు అనేటటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఎందుకంటే గతంలో ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడా కూడా ఆయన తగ్గకుండా టీడీపీని టార్గెట్ చేస్తూ, అలాగే ఆ పార్టీకి చెందినటువంటి ముఖ్య నేతలపై విమర్శలు సంధిస్తూ ఆయన అయితే మాత్రం జగన్కి దగ్గర అయ్యే విధంగా ప్రయత్నం చేశారు. తర్వాత ఓటమి తర్వాత అంటే ఘోర ఓటమి చవి చూసిన తర్వాత వెనిగండ్ల రాము అనే ఎన్ఆర్ఐ చేతిలో ఆయన ఘోరంగా ఓడిపోవటంతో ఇప్పుడైతే మాత్రం నియోజకవర్గం వదిలి హైదరాబాద్లో తలదాచుకుంటున్నారు. మరోపక్క ముఖ్య అనుచరులకు కూడా ఆయన దూరమైనట్లు తెలుస్తుంది. అంటే ఆ నియోజకవర్గంలోనే ఉంటే మాత్రం ఎప్పుడైనా సరే పోలీసులు వచ్చి అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. మరి పోలీసులు కేసులు బనాయించే అవకాశాలు ఉన్న తరుణంలో ఆయన హైదరాబాద్లో తలదాచుకుంటున్నట్లు తెలుస్తుంది. మరోపక్క ఆయనపై అయితే మాత్రం రకరకాలుగా అంటే గతంలో ఉన్నట్టు ఏదైనా సరే కక్ష సాధించే చర్యల్లో భాగంగా ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో హైదరాబాద్లో ఉంటాం. అలాగే ఆయనకి కలవాలి అనుకుంటే హైదరాబాద్ వచ్చే అక్కడ ముఖ్య అనుచరులు అయితే కలుస్తున్నట్లు తెలుస్తుంది. మొత్తానికి ఆయన అయితే మాత్రం నియోజకవర్గానికి దూరంగా ఉన్నారు. ఏ క్షణానైనా సరే టీడీపీ టార్గెట్ చేస్తా అనేటువంటి భయంతో అయితే మాత్రం ఆయన హైదరాబాద్లో తలదాచుకున్నట్లు తెలుసు. మరి ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది? మరోపక్క టీడీపీ గతంలో ఉన్నటువంటి ఆయన చేసినటువంటి ఆ చర్యలపై కక్ష సాధింపు చర్యలు తీసుకుంటుందా లేక వ్యూహాత్మకంగా అడుగులేస్తుంది అనేది మనం వేచి చూడాలి.